KashiYatraలో భాగంగా ఈరోజు మనం దశాశ్వమేధ ఘాట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ 10 అశ్వమేధ యాగాలు జరిగాయని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే ఈ ఘాటుకు దశాశ్వమేధ ఘాట్ అనే పేరొచ్చింది. ఇన్ని యాగాలు జరుపుకున్న ఈ ఘాట్ విదేశీయుల దండయాత్రల కారణంగా పూర్తిగా ధ్వంసమైంది. ఈ ఘాట్ను రక్షించుకునేందుకు ఎందరో యోగులు, సిద్ధపురుషులు, అఘోరాలు తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడారు. వీరి పోరాటం నుంచి స్ఫూర్తి పొందిన రాణి అహల్యాబాయి ఈ ఘాట్ను పునర్నిర్మించారు. మహారాణి పునర్నిర్మించిన ఘాట్ను మనం ఇప్పుడు అక్కడ చూస్తున్నాం. ఈ ఘాట్లో దర్శించుకోవాల్సిన అతి ముఖ్యమైన దేవాలయం గంగమ్మదే. గంగమ్మ స్వయంగా అక్కడే ఉన్నదా అనిపించే విధంగా ఉంటుంది ఆ విగ్రహం. ఎంతసేపు చూసినా ఇంకా ఇంకా చూడాలనిపించే విధంగా ఉంటుంది. ఇక ఈ ఘాట్లోనే గంగాదేవికి హారతి ఇస్తారు. గంగమ్మకు పూజారులు పడవలో నిలబడి ఘాట్ వైపుకు తిరిగి హారతి ఇస్తారు. ఆ హారతి ఎదురుగా భక్తులు కూర్చొని ఉంటారు. అంటే భక్తులే గంగమ్మగా మారే క్షణం అది. మరి ఆ హారతి ముచ్చట్లేంటి? దశాశ్వమేధ ఘాట్ను ఎలా దర్శించుకోవాలి? అక్కడి అనుభవాలేంటో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమా శాండిల్య గారి మాటల్లో విందాం.
హరి ఓం అండి. ఇవాళ మనం దశాశ్వమేధ ఘాట్ గురించి చెప్పుకుందాం. ఇవన్నీ నా అనుభవాలు, ఆ ఘాట్లలో నా అనుభవాల గురించే చెప్తున్నానండి. నేను ఆ ఘాట్ గురించి చెప్పేంత జ్ఞానం లేదు నాకు. దశాశ్వమేధ ఘాట్లో ఈ దశాశ్వమేధాలు ఒక 10 దాకా అయ్యాయి అని అక్కడ వాళ్ళందరూ చెప్తారండి. అప్పటి నుంచి ఇప్పటికి దశాశ్వమేధ యాగాలు అయ్యాయి. ఆ అయిన ఘాటుకే దశాశ్వమేధ ఘాట్ అని పేరు వచ్చింది. ఈ ఘాట్ చాలా ముస్లిం దండయాత్రలలోనూ, ఎడారివాసులు వచ్చి దాన్ని పాడు చేయడంలోనూ ఫస్ట్ స్థానం పొందింది ఈ ఘాటేటండి. తర్వాత మనకి అహల్యాబాయి అని ఆవిడ దీన్నంతా బాగు చేయించి మొత్తం మళ్ళీ ఈ ఘాట్లలో ఉన్న పాత విగ్రహాలన్నింటినీ మళ్ళీ పునఃప్రతిష్టలు చేయించి ఆ ఘాటుకి ఒక అందాన్ని తీసుకొచ్చారని చెప్తారు. ఎంత అందాన్ని తెచ్చారంటే అక్కడ పైన గంగానది, గంగా అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని వాళ్ళు అలంకరించే తీరు, ఆ గంగ పుష్కరాలప్పుడు అక్కడ చేసే ఆ ఆరాధనలు అవి ఎంత బాగుంటాయంటే చెప్పలేనమాట. పక్కన శీతలాఘాట్ అని ఉంటుంది. ఆ శీతలాఘాటు ఈ ఘాటు రెండు ఇంచుమించు కలిసిపోయి ఉంటాయి మనకి. శీతలాఘాట్లో అంతానేమో మీకు అమ్మవారు శీతలామాత, శివశక్తి అమ్మవారు అంటే శివుడు పార్వతి కలిసిన విగ్రహం ఉంటుందండి ఆ దేవాలయంలో. అట్లా ఈ దశాశ్వమేధ ఘాటుకి వెళ్ళినప్పుడు శీతలాఘాటు, దశాశ్వమేధ ఘాట్లో ఉన్న అన్ని దేవాలయాలు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న దేవాలయాలు ఇవి. ఈ దేవాలయం ఎందుకు చూడాలి అంటే మంత్రశక్తి, యంత్రశక్తి. నేను ఎన్నోసార్లు ఈ విషయం చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. యంత్రశక్తి తర్వాత మనకి ఆలోచనా శక్తి. ఇప్పుడు మనం ఆలోచిస్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళి మన కోసం మంచి ఆలోచిస్తాం. అంటే బాబుకి ఒంట్లో బాగాలేదు, మంచి జరగాలి, లేకపోతే ఫలానా పని బాగా జరగలేదు, ఆ పని మంచి అవ్వాలి అని. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్, అక్కడ చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ని మనమే వదిలాం. వేల వేల సంవత్సరాల నుంచి ఆ వైబ్రేషన్స్ మధ్యలో ఆ విగ్రహం ఉంది. అంటే పవర్ఫుల్ విగ్రహాలు అవన్నీ ఎంతో శక్తివంతమైనవి కనుక ఒకసారి వెళ్ళి ఆ శక్తిని మనం తీసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇంకొక విషయం కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవన్నీ చెప్పిన తర్వాత వినేసి తండోపతండాలుగా మనం వెళ్ళిపోతున్నాం కదా, కొంచెం డిసిప్లిన్ కూడా పాటిద్దాం. ఆ డిసిప్లిన్ వల్ల మనకి మంచి జరుగుతుందండి. మనం లైన్లలో వెళ్తే లేట్ అవ్వచ్చు, ఒక గంట లేటుగా మనం విగ్రహాన్ని చూడొచ్చు, కానీ మన వెనక వాళ్ళకి కానీ మన ముందు వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా ఆ విగ్రహాన్ని మనం దర్శనం చేసుకుంటాం. అందుకని తప్పకుండా మనం పాటించాల్సింది డిసిప్లిన్. డిసిప్లిన్ ఉంటే Kashi ఇంకా అందంగా కనిపిస్తుంది, ఇంకా మంచిగా. మంచిగా అనేది నా ఉద్దేశ్యంలో ఎలా అంటే, అశుభ్రమని మనం అంటున్నాం కదా, మనమే దాన్ని శుభ్రంగా ఉంచుదాం. ఎవరో శుభ్రం చేస్తే మనం అందులోకి వెళ్ళడం కాదు. మన వంతు కార్యక్రమంగా మనం వెళ్ళినప్పుడు మనం చెత్త చేయకుండా జాగ్రత్తగా చూడాల్సిన ఘాట్లలో ప్రథమ ఘాట్ దశాశ్వమేధ ఘాట్. ఎందుకంటే కళ్ళ పండగండి. మనం ఎక్కడైనా ఎవరికైనా హారతిస్తే కూర్చోబెట్టి ఆ హారతి మనం పుట్టినరోజు జరుగుతున్న పిల్లవాడికి ఇచ్చామనుకోండి, వాడే ఉంటాడు. అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇచ్చామనుకోండి, వాళ్ళే ఉంటారు అక్కడ. ఇక్కడ అలా కాదండి. గంగమ్మకి హారతిస్తుంటే గంగగా మారిన జన సందోహం అంతా ఉంటారు. ఆ గంగలో ఆ పడవల్లో కూర్చుని మనకి హారతిస్తారు అక్కడ. అంటే మనం ఎంత గంగమ్మతో సమానం అయ్యాం కనుక ఎంత ఆవిడ నుంచి నేర్చుకోవాలండి మనం. ఎన్ని రాళ్ల దెబ్బలు తింటోంది, ఎంత మైల తీసుకుంటోంది, అయినా శుభ్రం చేయటానికి ప్రయత్నం చేస్తోంది ఆవిడ. అందుకని మనం గంగగా మారే ఆ ఘాటికి మనం వెళ్తున్నాం కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయం అక్కడ నేర్చుకున్నానండి. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను, నా జీవితంలో జరిగిన చిన్న కథ. ఏంటంటే, అప్పట్లో ఫస్ట్ అంటే పడవలో కూర్చోవాలంటే డబ్బులు ఇవ్వాలి పడవవాడికి. పడవలో కాకుండా మనం కొంచెం ముందుకెళ్ళి ముందు కూర్చొని చూడాలి అంటే మనం చాలా ఎర్లీ వెళ్ళిపోవాలి. 7ంటికి హారతి మొదలవుతుంది అనంగా మనం 4ంటికో 3ంటికో కూడా వెళ్ళి కూర్చుంటే ఆ ముందు స్థానంలో కూర్చోగలం. కానీ మనం ఏమనుకుంటామంటే Kashi వెళ్ళాం కనుక 2-3 గంటలు ముందు అక్కడ వేస్ట్ ఎందుకు, బోలెడు విగ్రహాలు ఉంటాయి, అన్నింటికీ దండాలు పెట్టుకుని రావచ్చు కదా అనిపిస్తుంది. నాకే ఇదంతా నా గురించే చెప్తున్నాను నేను. అలా అలా అనిపించి నేను ఒకసారి ఒక గంగమ్మ గుళ్ళోకి వెళ్ళానండి. గంగమ్మ గుళ్ళో ఎర్రటి బట్ట కట్టి ఎర్రటి మేలిముసుగు వేసి అమ్మవారికి చక్కటి రంగురంగుల పూలతో పూజ చేశారు. అమ్మవారు ఎలా ఉందంటే ఒక రాజస్థానీ అమ్మాయి, మార్వాడి అమ్మాయి కూర్చున్నట్టు అనిపించింది నాకు. చూశాను, ఒక 10 నిమిషాలు దండం పెట్టుకుని వెళ్ళి కూర్చుందాంలే అమ్మవారిని తలుచుకుంటాం అని చెప్పి ఘాట్లోకి వచ్చి కూర్చున్నాను. ఘాట్లోకి వచ్చి కూర్చుంటే గుళ్ళోంచి అమ్మవారు దిగేసి నడిచి మెట్ల మీద నుంచి నా దగ్గరికి వస్తోంది. ఎంతసేపు కళ్ళు ఇలా ఇలా చికిలించి చూసినా అదే రూపం, అదే మనిషి అలాగే వస్తోంది నా దగ్గరికి. వస్తుంటే ఏంటి గంగమ్మ ఇలా వస్తోంది, ఏంటి గంగమ్మ నిజమేనా అబద్ధమా, లేకపోతే నేను ఎక్కడైనా వేరే చోటకే ఉన్నానా, లేకపోతే నేను ఏమన్నా కలకంటున్నానా, నేను నిద్దట్లో ఉన్నానా, ఈ ఆలోచనలన్నీ నాకు వచ్చేస్తున్నాయి. కానీ అది మాత్రం నడిచి వచ్చేస్తోంది. నడిచి నా కంటి చూపుకి అందేంత దగ్గరగా వచ్చిందండి. అన్ని స్టెప్స్ దిగి ఆ అమ్మాయి కూడా నాలాగే నడుచుకుంటూ వస్తే వేరే అమ్మాయి, కానీ ఆ అమ్మాయి వేరే అమ్మాయి అని నా ఆలోచన చెప్పే వరకు కూడా నాకు గంగమ్మే, గుళ్ళో ఉన్న గంగమ్మ విగ్రహం నడుచుకుంటూ వస్తోంది అని అనిపించింది. అప్పుడు నేను అనుకున్నాను అనమాట, వరాలు ఇస్తారు వీళ్ళు, లేకపోతే మంచి దర్శనాలు ఇస్తారు మనకి గుళ్ళల్లో అని అంటే, మన ధ్యాస వాళ్ళ మీద ఉంటే వాళ్ళు ఎలా అయినా మనకి దర్శనం ఇస్తారు. వాళ్ళ మీద మనం మనస్ఫూర్తిగా 100కి 100% ఆ ధ్యాసతో మనం ఆ దర్శనం చేసుకుంటే అమ్మవారు కానీ అయ్యవారు కానీ మన చెయ్యి పట్టుకుని నడుస్తారు అని అక్కడ నాకు ఆ ఘాట్లో అనిపించిందండి. అక్కడ మహానుభావులు ఎంతోమంది సంగీత కచేరీలు ఇవ్వడం నేను చూశాను. హారతి ఇచ్చే ముందు ఒక గంట కచేరీ ప్రోగ్రాం ఉంటుందండి. ఆ కచేరీ చూశాను. కచేరీ అయిపోయిన తర్వాత హారతులు ఇస్తారండి. నక్షత్ర హారతి, శంకుహారతి, జలహారతి, ఏవో చాలా ఉంటాయి. 9 హారతులో 10 హారతులో ఉంటాయండి. అన్ని హారతులకి కూడా ఆ పిల్లలు చిన్న చిన్నగా ఉంటారు, పెద్దగా కూడా ఉండరు. అవి బలంగా పట్టుకుని బలంగా ఉండాలి ఆ మనిషి ఆ హారతి పట్టుకోవటానికి. ఆ ఇత్తడి అవన్నీ కూడా బరువుగా ఉంటాయి. పంచహారతని, నవహారతని, దీపహారతని, రకరకాల హారతులు ఉంటాయి అక్కడ. ఈ హారతులన్నీ మనకి చూసి ఆధ్యాత్మికత అని ఇందాక నుంచి నేను మీకు పదే పదే చెప్తున్నాను కదా, ఆ ఆధ్యాత్మికత మనకు వద్దన్నా సరే మన బ్రెయిన్లోకి తోసేస్తాడండి భగవంతుడు. అలాగా ఆ గంగమ్మకిచ్చే హారతి తప్పనిసరిగా Kashi వెళ్ళిన ప్రతి వాళ్ళు, మొన్న నేను క్రితంసారి మాలయ పక్షాలకి వెళ్ళాను. నేను క్రితంసారి మాలయ పక్షాల్లో నాకు దొరకలేదండి. Kashi దశాశ్వమేధ ఘాట్ హారతికి నేను వెళ్ళలేకపోయాను. అంతా జనం ఉన్నారంటే చాలా చాలా జనం ఉన్నారు. ఇంతమంది జనం మధ్యలోంచి వెళ్ళడం నాకు చాలా కష్టమైపోయింది. అప్పుడు ఏం చేశానంటే అవతల ఒడ్డున అసీఘాట్లో కూడా ఇస్తున్నారు.
అక్కడికి వెళ్ళి నేను ఆ హారతిని అక్కడి నుంచి తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ అక్కడ కూడా సమానంగా ఇస్తున్నారు. అందుకని కొత్త వాళ్ళు ఎవరికైనా ఉత్త దశాశ్వమేధ ఘాట్లోనే హారతి అని అనుకోకుండా అవతల సైడ్ ఉన్న వాళ్ళు అక్కడే హారతి చూసుకోండి. రెండు హారతులు సమానంగా ఇస్తున్నారు. అంతే ఆధ్యాత్మికత మనకి కనిపిస్తోంది, శాంతి కూడా లభిస్తోంది ఆ హారతి చూడటం వల్ల. అందుకని తప్పకుండా రెండు హారతులు రెండు పక్కల ఉన్నాయి, రెండు చోట్ల నుంచి చూడొచ్చు. ఒకటే అని ఇన్నాళ్ళు మనం అనుకుని ఒక చోట మనం రెస్ట్ చేసేస్తున్నాము. అలా కాకుండా రెండో వైపు కూడా వెళ్ళి హారతి చూడండి. తప్పకుండా రెండు హారతులు దర్శనం చేసుకోండి.
ఈ ఘాట్ గురించి వింటుంటే ఎప్పుడెప్పుడు Kashi వెళ్దామా, ఘాట్ను దర్శించుకుందామా అనిపిస్తోంది కదా. Kashi వెళ్ళిన వారు ఈ ఘాట్లో ఇచ్చే హారతిని మాత్రం మిస్ కావద్దు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Kashi Yatra లో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.